తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ కూడా గొప్ప సువర్ణ అవకాశం. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదులో పద్మారావు నగర్లో ఉన్న స్కందగిరి కంచి కామకోటి పీఠం వారి స్కందగిరి దేవాలయంలో అక్కడ సభావేదిక వద్ద మే ఒకటో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం వరకు శ్రీ చంద్రశేఖర విశ్వ మహావిద్యాలయం వారి స్పాట్ అడ్మిషన్స్ జరుగుతాయి. ఈ విశ్వవిద్యాలయంలో తెలంగాణ ప్రాంతం నుంచి యావన్ మంది ప్రజలు కూడా ఈ విశ్వవిద్యాలయంలో జాయిన్ అవ్వచ్చు. అన్ని ఇంజనీరింగ్ కాలేజీలు, అన్ని యూనివర్సిటీలో ఏ విధంగా కోర్సులు ఉంటాయో అదేవిధంగా ఈ యూనివర్సిటీలో కూడా అన్ని కోర్సులు ఉంటాయి. ప్రత్యేకంగా ఈ యూనివర్సిటీ యొక్క గొప్ప లక్ష్యం ఏంటంటే ఏ విద్యార్థి దగ్గర కూడా డొనేషన్ తీసుకోవడం కానీ, లేకపోతే మేనేజ్మెంట్ కోటా సీటు కింద ఇవ్వడం కానీ, అటువంటి ఎక్స్ట్రా డబ్బులు ఏమీ కలెక్ట్ చేయడం జరగదు. ఇందులో ఈ యూనివర్సిటీలో ఉన్న గొప్ప ఫెసిలిటీ ఏంటంటే ఇంటర్మీడియట్లో కనుక ఫస్ట్ క్లాస్ వస్తే ఒక twenty five percent fee concession కూడా ఉంటుంది. అట్లాగా ఆ పర్సంటేజ్ ఆఫ్ మార్క్స్ని బట్టి కూడా ఫీజులో కన్సెషన్ ఉంటుంది. అట్లాగే హాస్టల్ ఫీజు యూజీసీ నామ్స్ ప్రకారం ఫీజులు ఉంటాయి. అందువల్ల తెలంగాణలో ఉన్న యావన్ మంది ప్రజలు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మే ఒకటో తారీఖు స్కందగిరిలో పద్మారావు నగర్లో ఉన్న స్కందగిరి దేవాలయంలో ఉన్న సభావేదిక వద్ద ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు శ్రీ చంద్రశేఖర విశ్వ మహావిద్యాలయం డీమ్డ్ యూనివర్సిటీ వారి స్పాట్ అడ్మిషన్ని తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా వినియోగించుకోండి. ఈ సమాచారం యావన్ మంది తెలంగాణలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియజేయండి. సీట్లు పరిమితంగా ఉన్నాయి. ఎందుకు సీట్లు పరిమితంగా ఉన్నాయంటే ఫీజులు తక్కువ, ఫెసిలిటీస్ ఎక్కువ. ఈ యూనివర్సిటీ గురించి ఎక్కడ news పేపర్లో కానీ టీవీలో కానీ ప్రకటనలు ఇవ్వడం జరగదు. కారణం ఏంటంటే ఈ యూనివర్సిటీ మేనేజ్మెంట్ కంచి కామకోటి పీఠాధిపతులు, ఆ స్వామీజీ వారి ఆజ్ఞ. ఈ యూనివర్సిటీ ఒక వ్యాపార సంస్థ కింద వ్యాపార ప్రకటనలు చేయకూడదు. మౌత్ పబ్లిసిటీ ద్వారా ఎవరికైతే విద్య కావాలో వారికి వారి వారి యొక్క ఆర్థిక పరిస్థితులను బట్టి, వారి యొక్క చదువును బట్టి ఫీజులు తీసుకొని మంచి విద్య అభ్య అందించమని చెప్పేసి స్వామీజీ వారు ఆదేశించారు. కాబట్టి తెలంగాణలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ యూనివర్సిటీలో ఉన్న సీట్లన్నీ కూడా పొందవలసిందిగా కోరుతున్నాం. I mean professionals and employees ఈ ఆర్గనైజేషన్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. హైదరాబాద్లో అందరూ కూడా ఆర్గనైజేషన్ అందరికీ సుపరిచితమే. ఇంకా ఏదైనా అవసరమైతే యామిజాల నరసింహమూర్తి, చీఫ్ కోఆర్డినేటర్, కంచి కామకోటి ఘటిక స్థానం, cell number double nine one two six two six nine double zero. ఆ రోజు University vice chancellor Shri Shri G Srinivas గారు, యూనివర్సిటీ డీన్ గారు కేవి రమణ గారు, మన యూనివర్సిటీ ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు దాంట్లో పాల్గొంటున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.